అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రాణంగా ప్రేమించిన స్త్రీ రోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేరు. కోపంతో డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ అదే సమయంలో మీరు మీ తల్లిదండ్రుల వల్ల మరి బంధుమిత్రుల వల్ల డిప్రెషన్ నుండి బయటకు రాగలుగుతారు. మరియు మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఏది జరిగినా మీ మంచికని ఈ రోజు గుర్తించడం జరుగుతుంది. ఎప్పటి నుండో మీకు జరగని పని ఈ రోజు పూర్తిగా జరిగిపోతుంది. ఆగిపోయిన ఆటంకాలు అనేవి మరి తొలగించబడి ఆగిపోయిన పని ముందుకు నడుస్తుంది. పెండింగ్ పనులన్నీ కూడా మీరు ఈ రోజు పూర్తి చేయగలుగుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. మరియు ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ఉన్న సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. అధికారుల నుండి మన్ననలు పొందగలుగుతారు. చేసే పని వల్ల చాలా ప్రయోజనం వారికి లభిస్తుంది. మరియు ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా మెరుగైనటువంటి ప్రవర్తనతో అందరూ అందరూ మీ వైపు ఆకర్షితులవుతారు. విందు వినోదాలకు, ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మరియు దాంతోపాటు ఈరోజు ఈ రాశి వారికి మాత్రం చక్కని ప్రవర్తన వలన మంచి పేరు ప్రతిష్టలు కూడా సంపాదించగలుగుతారు. అనేక విధాలుగా త్వరలో పని రంగంలో మీకు పెద్ద అవకాశం రాబోతున్నది. దాని కారణంగా మీకు ఈరోజు గౌరవం ప్రతిష్టలు పెరగబోతున్నాయి. కోపంని మరి ప్రసంగంపై సంయమనం పాటించాల్సి ఉంటుంది. దుర్వినియోగ పదాలను నియంత్రించాలి. మీ పనిశైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. ఈ రోజు మీరు పని దగ్గర మెచ్చు మెచ్చుకోలను పొందుకునే అవకాశాలు మాత్రమే చేయడం జరుగుతుంది. ఉద్యోగం చేస్తున్న వారికి, వర్తక వ్యాపారాలు చేసే వారికి కూడా కలిసొచ్చే రోజుగా ఉంది. ఉన్నతాధికారులతోటి మన్ననలు ఖచ్చితంగా పొందుతారు. గతంటే గతం కంటే కూడా నాలుగు రెట్లు లాభాలు అధికంగా సాధించడం అనేది జరుగుతుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి లబ్ధి జరుగుతుంది. ఈరోజు శ్రమకి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే విద్యార్థిని విద్యార్థులు అందుకోగలుగుతారు. ప్రభుత్వం కోసం పనిచేయటంలో విజయం సాధించడానికి అవకాశం మీకు లభిస్తుంది. ఈ రోజు రాశి వారి ఒక సమాచారం, శుభ సమాచారం అనేది అందుకోవడం జరుగుతుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. జీవితంలో ఆనందం అనేది మరి పెరిగిపోతుంది. విద్యకు సంబంధించిన పనులలో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. వ్యాపారాలలో లాభాలు అనేవి ఉంటాయి. ఆదాయం పెరగడంతో పాటు ఉద్యోగంలో పురోభివృద్ధి కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త ప్రారంభాలకు మంచి సమయము. ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజు సౌకర్యాలలో వేగవంతమైన పెరుగుదలను చూసే అవకాశం అయితే ఉన్నది. విందు వినోదాలకు, విలాసమైన ప్రదేశాలకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. గొప్ప సమయాన్ని గడుపుతారు. ప్రేమికులకు ప్రియమైన వారితో సమయం గడిపే అవకాశం లభిస్తుంది. డబ్బు ఎక్కువగా సంపాదించి పొదుపు చేయాలనే ఆలోచన పెరిగిపోతుంది. ప్రేమ జీవితం అయితే బాగుంటుంది. ఇక ఈ రోజు డబ్బు పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటే చాలా చాలా ప్రయోజనకరంగా అయితే ఈ రోజు ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా సంబంధాల విషయంలో జాగ్రత్త వహించాలి. కార్యాలయాలలో సీనియర్ అధికారులతో మంచి సంబంధాలను కలిగి ఉంటారు. కుటుంబంతో గొప్ప సమయాన్ని గడిపే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు తప్పకుండా విజయవంతులు అవుతారు. మీరు మాత్రము ఇంట్లో ఏదైనా వాస్తుదోష నివారణ చర్యలు చేపట్టినట్లయితే మీకున్నటువంటి సమస్యల నుండి పూర్తిగా విముక్తి లభించి అన్ని శుభకార్యాలు జరుగుతాయి. దాని కొరకు ఈరోజు తొమ్మిది అంగుళాలు పొడవు, తొమ్మిది అంగుళాలు వెడల్పు గల సవ్య స్వస్తిక తయారు చేయించుకొని ఇంటి ముందు సింహద్వారం మీద ఏర్పాటు చేయించుకోవాలి. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము చేయాలి. మహావిష్ణు ఆలయ దర్శనం చేసుకొని అక్కడ ఉన్న పేదలకు అన్నదానము చేసినట్లయితే మీకు సర్వదోషాలు నివారణ అవుతాయి. వాస్తుదోష నివారణ నివారణ అనేది జరిగిపోతుంది. మీ ఇంటి నుండి నెగటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తొలగించబడుతుంది. కేవలం పాజిటివ్ ఎనర్జీ మాత్రమే దక్కుతుంది. అన్ని శుభాలు కలుగుతాయి. శుభవార్తలు అందుకోవడం అనేది జరుగుతుంది. ఇక మీకు ఆటంకాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. ఎవరి వల్ల ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉంటాయి. మరి ఎవరైనా మీకు చెడు ప్రయోగాలు చేసినా కూడా వారి వల్ల కూడా మీకు ఎటువంటి హాని దరిచేరకుండా ఉంటుంది. తిరిగి వారికి వెళ్ళి చేరుతాయి. ఇక అంతా కూడా శుభప్రదమైన రోజుగా ఉంటుంది. మీకు అన్ని కూడా శుభ ఫలితాలు దక్కుతాయి. ఖచ్చితంగా మీరు లాభాలే మీకు దక్కే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు ఈరోజు తెలివైనటువంటి వ్యక్తులతోటి పరిచయం అవుతుంది. వారి వల్ల ఒక విషయంలో ఒక సమస్య నుండి పరిష్కారం కూడా లభించే అవకాశం కనిపిస్తున్నది. మరియు ఈరోజు రాశి వారికి మరి లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే ఈరోజు మరి ఏడు లక్కీ కలర్ అయితే మరి నేవీ బ్లూ కలర్. పరిహారంలో ఈరోజు రాశివారు మాత్రము మరి ఇష్టదేవత విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించి పూజించాలి. మరి అక్కడ ఉన్నటువంటి మీ ఇంటి దగ్గర సమీపంలో ఉన్నటువంటి పేదలకు మరి అన్నదానం చేయాలి. ఇలా చేయట కారణంగా దోష నివారణ జరిగి అన్ని సమస్యల నుండి పరిష్కారం అనేది మీకు లభిస్తుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.